కాకినాడ రూరల్ రమణయ్యపేట ఏపీఐఐసి మెయిన్ రోడ్డు వద్ద గత యాభై ఏడు రోజులుగా నిర్వహిస్తున్న చలివేంద్రంలో పాలిక మోహన్, నాగరాజు, త్రినాథరావుల సహకారంతో మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతలు పాలిక మోహన్ మరియు నాగరాజు, త్రినాథరావుల సహకారంతో మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. మా గురువర్యులు మామిడిపల్లి రామారావు, లక్ష్మీ దంపతుల ఆశీస్సులతో గత పదమూడు సంవత్సరాలుగా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దాతల సహకారం ఉంటే మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాల్, ప్రసన్న కుమార్, తాతబ్బాయి, కార్తిక్, నాగరాజు, కె దుర్గా కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి గురించి ఇవాళ స్పాన్సర్ చేసాం.
ఓం శ్రీ సాయిరామ్ అండి. ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో గత పదమూడు సంవత్సరాలుగా ఆ, ప్రయాణికులకి చల్లటి పానీయాలు, ఆ, కూలింగ్ వాటర్ అందివ్వగలుగుతున్నాం, రసన అందివ్వగలుగుతున్నాం. ఇది దాతల సహకారంతో చేయగలుగుతున్నాం. కేవలం మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో ఇవాళకి యాభై ఏడవ రోజు. ఆ, ఈ మూడు నెలల పాటు చలివేంద్రం డైలీ క్రమం తప్పకుండా మజ్జిగ వితరణ, కూలింగ్ వాటర్ పంపిణీ చేస్తున్నాం. మూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. కేవలం మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో, ఈ ఎందరో మహాత్ముల సాంగత్యంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.